ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో సప్తర్షుల్లో గొప్పవారైనటువంటి అత్రి మహర్షి గురించి చెప్పుకుందాం. అత్రి మహర్షి ఆత్రేయన గోత్రం వీరి నుండే ఉద్భవించింది. మరి ఈ యొక్క అత్రి మహర్షి పుట్టుక తీసుకుంటే బ్రహ్మ మానసపుత్రుల్లో ఈయన ప్రథములు. బ్రహ్మ తన సృష్టి కార్యములో సహాయం కొరకు అత్రి మహర్షిని సృష్టించడం జరిగిందనమాట. అత్రి మహర్షి ఇంకా విశేషమైన పరిజ్ఞానం పొందుటకు, దివ్యశక్తులు పొందుటకు వారు తపస్సు చేయడం జరుగుతుంది. ఆ తపస్సు ఘోరాతి ఘోరంగా జరుగుతుంది. ఆ తపస్సు కారణంగా వారి కంటి నుండి ఒక వెలుగు ఉద్భవించి ఆ తేజస్సు భూమి ఆకాశంలో ఏకము చేస్తుంది. మరి భూమి ఆకాశం ఆ వెలుగును తట్టుకోలేకపోవడంతో ఆ దివ్య తే తేజస్సు సముద్ర గర్భంలోకి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. అప్పుడు బ్రహ్మ పరిస్థితిని గ్రహించి కుమారుడైన అత్రికి వివాహం అయిన తర్వాత తప్పకుండా వారికి చంద్రుడు కుమారుడిగా జన్మిస్తారని, కొంత తేజస్సు కుమారుడిలో లీనమవుతుందని, తర్వాత సముద్ర మదన సమయంలో మిగతా తేజస్సు చంద్రుడిలో కలుస్తుందని వరం ఇవ్వడం జరుగుతుందన్నమాట. కొంతకాలం గడిచిన తరువాత కర్దమ ప్రజాపతి కుమార్తె అయిన అనసూయతో అత్రి మహర్షికి వివాహం జరుగుతుంది. మరి అనసూయదేవి మహాసాధ్వి, భర్త భర్తకు విశేషమైన సేవలు చేసి గొప్ప ప్రాతివత్యాన్ని పొందింది. ఆమె ప్రాతివత్యాన్ని పరీక్షించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకసారి వారింటికి ఆతిథ్యానికి వెళ్ళడం జరుగుతుంది. అత్రి మహర్షి వారిని సాదరంగా ఆహ్వానించి చక్కటి ఉచితాసనాలు ఏర్పాటు చేసి భోజనాలు ఏర్పాటు చేయడానికి సిద్ధమవ్వగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మేము ఒక వ్రతం ప్రారంభిస్తున్నాం, మరి ఆ వ్రతం సఫలం కావాలంటే మాకు వడ్డించే స్త్రీ వివస్త్రై ఉండాలి, అంటే వస్త్రం లేకుండా వడ్డించాలి అని ఒక కిటుకు పెడతారన్నమాట.
వెంటనే అత్రి మహర్షి ఒక్కసారి ఆలోచించి భార్య అనుమతితో వారికి ఆ విధంగా వడ్డించడానికి సిద్ధపడతారు. వెంటనే అనసూయదేవి వడ్డించే సమయంలో మంత్రజలాన్ని తీసి వారు ముగ్గురిపై చల్లి చిన్న పిల్లలుగా మార్చడం జరుగుతుంది. అప్పుడు వారికి ఆకలి తీర్చి ఉయ్యాల్లో పడుకోబెట్టడం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న త్రిమూర్తుల భార్యలైనటువంటి సరస్వతి, లక్ష్మి, పార్వతి పరుగు పరుగున అత్రి ఆశ్రమానికి వచ్చి అత్రి మహర్షి అనసూయ దేవుల్ని వేడుకొని తిరిగి ఆ పిల్లలను తమ భర్తలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా మార్చుకునే విధంగా వేడుకుంటారన్నమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆమె దివ్య శక్తికి సంతోషపడి ఆమెకి ఒక వరం కూడా వారి ఇరువురికి ఆ దంపతులకు వరం ఇవ్వడం జరుగుతుందన్నమాట. మేము మా త్రిమూర్తుల అంశతో మీకు ముగ్గురు కుమారులు పుడతారని వరమిచ్చి ఆ ప్రాంతం నుంచి వెడలుతారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత అత్రి మహర్షి వంద సంవత్సరాలు తపస్సు చేసి శక్తిని పొంది ఆ శక్తి నుంచి ఆ తేజస్సు నుండి వారి కంటి నుంచి వచ్చే వెలుగు నుంచి చంద్రుడు ఉద్భవించడం జరుగుతుంది. అదేవిధంగా అనసూయ గర్భము నుండి దత్తాత్రేయుడు, దూర్వాసుడు జన్మించడం జరుగుతుందన్నమాట. మరి ఎప్పుడైతే కుమారులు కన్న తర్వాత అత్రి మహర్షి తపస్సు చేయడానికి నేను వెడలుతున్నాను, నువ్వు కూడా వస్తావా అని భార్యను అడగడం జరుగుతుంది. పిల్లలు చిన్నవారు కాబట్టి పెద్ద అయిన తర్వాత వస్తాను అని చెప్పడంతో మరి వారిని ఇంటి దగ్గర పెట్టేటప్పుడు వారికి ఆహార నిమిత్తం, ఖర్చుల నిమిత్తం కొంత ద్రవ్యము అవసరం ఉంటుంది కాబట్టి ఆ ద్రవ్యాన్ని తే సంపాదించడానికి పృథు మహర్షి పృథు మహారాజు దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆ సమయంలో పృథు మహారాజు అశ్వమేధ యాగం చేస్తున్నారు. వెంటనే వారిని సాదరంగా ఆహ్వానించి, మహర్షి ఎలాగునో మా ప్రాంతాన్ని వేంచేసి పావనం చేశారు, మరి మేము అశ్వమేధ యాగం చేస్తున్నాము, మీరు కొంత సహాయాన్ని అందించాలి, మా గుర్రాన్ని రక్షించవలసిందిగా కోరుచున్నాం అనగానే అత్రి మహర్షి పృథు మహారాజు కుమారుడితో గుర్రం వెంట వెళ్ళడం జరుగుతుందన్నమాట. మరి ఒకానొక సమయంలో పృథు మహ పృథు మహారాజు యొక్క వైభవాన్ని తట్టుకోలేక ఈర్ష్యపడుతూ దేవేంద్రుడు ఆ గుర్రాన్ని దొంగిలించడం జరుగుతుంది. అత్రి మహర్షి తన దివ్య తేజస్సుతో ఇంద్రుడు దొంగిలించాడని పృథు పృథు మహారాజు యొక్క కుమారుడికి చెప్పడం, పృథు మహారాజు కుమారుడు ఇంద్రుడిని ఓడించి ఆ అశ్వాన్ని తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే అశ్వమేధయాగం పరిసమాప్తమైందో అత్రి మహర్షిని మెచ్చుకుంటూ వారికి విలువైన కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కానుకలు తీసుకొని ఆ బంగారాన్ని, ఆ ధనాన్ని అంతా తీసుకొని తన భార్యకు ఇవ్వడం, తద్వారా పుత్రులు కూడా అప్పటికి పెద్దవారు అవుతారు వాళ్ళు, ఆ పుత్రులు కూడా ఇచ్చి ఇరువురు కూడా తపస్సు చేయడానికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇలా ఉండగా దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుంది, భీకర యుద్ధం కొనసాగుతుంది. మరి మాయావులైన రాక్షసులు అనేక విధాలుగా దేవతలను ఓడించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంలోనే రాహువు ఒక మాయావి ఆయుధాలతో దేవతలను సంహరించడం, అందులో ముఖ్యంగా సూర్యచంద్రుల్ని మింగేయడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే సూర్యచంద్రుల్ని రాహువు మింగిందో చీకటి అలుముకుంటుంది, విశ్వమంతా కూడా చీకటి అలుముకుంటుంది. అప్పుడు అత్రి మహర్షి తన శక్తి యుక్తులతో తన ఒక్కసారి తన చూపుని తీక్షణము చేసి కోపాన్ని ప్రదర్శించి ఆ చూపు నుంచి వచ్చిన తేజస్సుతో రాక్షసులందరినీ సంహరిస్తారు. చూసారా, మనం ఈ సినిమాలో చెప్పుకునే విధంగా నరసింహనాయుడు సినిమాను చూస్తే ఒకసారి బాలకృష్ణ అందులో ఆ విలన్ని ఒక్కసారి తన పక్కకు లాక్కొని కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అంటాడు. చూసారా డైలాగు? అంటే అత్రి మహర్షి తన కంటి చూపు నుంచి వచ్చినటువంటి తేజస్తో రాక్షసులందరూ సంహరించడం జరుగుతుంది. అంటే కంటి నుంచి వచ్చిన తేజస్సు అంతా శక్తివంతమైంది అనమాట. అంటే ఇక్కడ హీరోని హైలైట్ చేయడానికి, ఆ హీరోయిజాన్ని తెలియపరచడానికి ఆ కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తున్న డైలాగ్ పెట్టడం పరుచూరి గోపాలకృష్ణ, పరుచూరి బ్రదర్స్కే చెల్లింది. అది బాలకృష్ణకి బాగా సూట్ అయింది. ఇది అప్రస్తుతం అయినప్పుడు కూడా చెప్పడం జరిగిందనమాట. ఆ విధంగా తన కంటి తేజస్సుతో రాక్షసులందరినీ సంహరించడం, తద్వారా సూర్యచంద్రుని రక్షించి మళ్ళీ భూమికి ఆ కాంతులన్నీ ఇవ్వడం అత్రి మహర్షి విషయంలో చెప్పుకోవచ్చు.
మరి అత్రి మహర్షి రచించిన ఆత్రేయ గ్రంథములో అనేక రకమైన విశేషాలు ఉన్నాయండి. పూజా విధానం కానీ, విగ్రహ ప్రతిష్ఠ కానీ, అనేక దివ్య తేజస్సులు కానీ ఉన్నాయి. కాబట్టి మరి ఈ వీని పేరు మీద ఆత్రేయన గోత్రం కూడా వీరి నుంచి ఉద్భవించడం జరిగింది. మరొకసారి గోత్రం ఎలా వచ్చింది, ఆ గోత్రం అంటే ఏమిటనేది మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. తర్వాత దత్తపుత్రుడు అంటే శ్రీకృష్ణ దత్త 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 స్వీకారం జరుగుతుంది చూసారా, ఆ దత్త స్వీకారం కూడా అత్రి మహర్షి నుంచే ప్రారంభమైందని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా సప్తర్షుల్లో గొప్పవారైనటువంటి అత్రి మహర్షి గురించి ఎంత చెప్పినా తక్కువే. అదేవిధంగా మహాసాధ్వి వారి ఇల్లాలైనటువంటి పరమ పవిత్రురాలైనటువంటి అనసూయ మాత గురించి ఎంత చెప్పినా తక్కువే. మరొక్కసారి మనం మరొక్క మహా వ్యక్తుల గురించి తెలియజేసుకుందాం. చివరి వరకు వీడియో మీరు వీక్షించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.